The untold story of Sita, Sitayanam అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డీనా మిరియం గారు. ఈ భాగంలో కాలచలనం గురించి తెలుసుకుందాం. ఐరోపాలో ఉద్భవించిన ఆధునిక పాశ్చాత్య దృష్టి చరిత్ర యొక్క రేఖీయ అభివృద్ధిని మాత్రమే, అంటే భూమిపై జీవితాన్ని పెరుగుతున్న సంక్లిష్టత వైపు ముందుకు నడిపించటాన్నే భౌతిక పరిణామంగా చూస్తుంది. ఈ చారిత్రక కోణం ప్రకారం మానవాళి క్రీస్తు పూర్వయుగం పదకొండు వేల నుండి గుహల నుండి బయటకు వచ్చి చివరి హిమయుగం అంతమై హిమానీ నదాలు ఉపసంహరించుకోబడి మహాసముద్రాలు నాలుగు వందల అడుగుల వరకు పైకి లేచి వర్షాలు సమృద్ధిగా కురవటానికి దారితీయగా అడవులు పెంపొందాయి. తరువాత కొన్ని సహస్రాబ్దాలలో మానవాళి వేటతో జీవనం సాగించే అస్థిర జీవనం నుంచి స్థిర నివాసాలు ఏర్పరుచుకున్న వ్యవసాయ జీవనానికి మళ్ళింది. ఇదే అభివృద్ధిగా పరిణామ పురోగతిగా కనిపించింది. ఈ కాలంలో మనోభివృద్ధి వలన అభివృద్ధి వ్యక్తివాదం వైపు మరలి ప్రకృతి నుంచి విడివడి మానవాళి ప్రకృతి ప్రపంచాన్ని అదుపు చేయటానికే ఉంది అనే నమ్మకానికి దారితీసింది. సామూహికత భావన బలపడి వ్యక్తిగత అహం ప్రాచుర్యంలోనికి వచ్చింది. అయితే ఈ విఘాతానికి చాలా సహస్రాబ్దాలు పట్టింది. ప్రాచీన ప్రాక్మానసం అంటే తూర్పు దేశాలు కాల ప్రకృతిని భిన్నంగా, రేఖీయంగా కాక చక్రీయంగా దర్శించింది. భారతదేశంలో కాలం, యుగాలు అనబడేది దీర్ఘచక్రాలలో చూడబడేది. అది మన నక్షత్ర మండలంలోని సౌర కుటుంబపు చలనాలతో సహా సంబంధంలో ఉండి నాలుగు కాలాలుగా దాదాపు ఇరవై నాలుగు వేల సంవత్సరాలుగా ఉండేది. దానిలో ఒక పన్నెండు వేల సంవత్సరాల కాలం మన సౌర కుటుంబం అవరోహణ చాపం వైపు ఉన్నప్పుడు నక్షత్ర మండల కేంద్ర అయస్కాంతం నుంచి దూరంగా జరిగే కాలంగాను, మరొక పన్నెండు వేల సంవత్సరాలు ఆరోహణా చాపం వైపు అంటే తిరిగి కేంద్రకానికి చేరువయ్యే కాలంగానూ ఉండేది. మన ప్రాచీన ఋషులు గణ గణిత శాస్త్రం పైన మరి ఖగోళ శాస్త్రం పైన ఆధిపత్యం పొందినవారు. కొన్ని నక్షత్రాల స్థానాన్ని అనుసరించి నక్షత్ర మండలాల గుండా మన సౌర కుటుంబపు గమనాన్ని గణించడం ద్వారా కాలచక్ర చలనాన్ని అర్థం చేసుకున్నారు.
సంవత్సరాల ప్రకారం సత్యయుగం సుదీర్ఘమైనది. మన సౌర కుటుంబం నక్షత్ర మండలాన్ని దగ్గరగా నిలిపి ఉంచే అయస్కాంత మూలమైన నక్షత్ర మండల కేంద్రానికి సమీపంగా తిరిగినప్పుడు ఈ అయస్కాంత శక్తి మానవాళిపై ప్రభావం చూపి ఆధ్యాత్మిక సత్యాలను ప్రత్యక్షంగా గ్రహించేందుకు దోహదం చేస్తుంది. మానవాళి గుహలలో జీవిస్తుందా, నగరాలలో జీవిస్తుందా అన్నది పట్టించుకోవలసిన విషయం కాదు. సత్యయుగం ముఖ్య లక్షణం ఉన్నతీకరించబడిన ఆధ్యాత్మిక జాగరూకత. నదులు, పర్వతాలు, సౌర శరీరాల్లో సచేతనమైన దేవీ దేవతలు మరి దివ్యశక్తులు సృష్టించబడిన లేదా వాస్తవీకరించబడిన ప్రపంచం వెనుక చూపబడతాయి. భౌతిక, అధిభౌతిక ప్రపంచాలను వేరుచేసే పలుచటి ప్రాణమయ తెర తేలికగా చొచ్చుకుపోగలిగే విధంగా ఉంటుంది. మత సాంప్రదాయాలన్నింటిలోనూ మానవాళి ప్రకృతి లోకంతో ఐక్యతతో ఉన్న కాలం గురించి, వర్ణనాతీతమైన సమృద్ధిని గురించి ఎన్నో జ్ఞాపకాలు నిక్షిప్తమై ఉన్నాయి. అబ్రహాం సాంప్రదాయంలోని ఈడెన్ తోట అటువంటిదే. జంతు సామ్రాజ్యం మనోచిత్రాల వినిమయం ద్వారా సమాచారం నెరపేది. వృక్షాలు తమ లక్షణాలు అయినా అవి స్వస్థత పరచగలిగిన అసమతుల్యతలు, తాము శరీరానికి పోషణనిచ్చే విధానము వంటి సమాచారాన్ని అందించేవి. చాలామంది ఈ విషయాలను పుక్కిటి పురాణాలు అనో లేదా సాంకేతికంగా తెలియజెప్పబడిన కథలు అనో కొట్టిపారవేసినప్పటికీ ఈ గ్రహం మీద సమృద్ధి ప్రవాహము, ప్రకృతి సార్వస్వంతో సమతుల్యతలతో కూడిన బంధం ఉన్నప్పటికీ సామూహిక జ్ఞాపకాల అవశేషాలను అవి స్పష్టంగా కలిగి ఉన్నాయి. తరువాత కాలం త్రేతాయుగం. అయస్కాంత కేంద్రం నుంచి దూరంగా జరిగే అవరోహణ చలనం. త్రేతాయుగంలో మానవాళి అయస్కాంతపు ప్రకృతిని, కాలాన్ని గ్రహించగలిగి భూత భవిష్యత్తులను దర్శించగలిగేవాళ్ళు. కానీ ఆధ్యాత్మిక గ్రాహ్యతలు మాత్రం సత్యయుగంలో లాగా ఉండక ప్రకృతి లోకాన్ని సచేతనం చేసే దైవాల గ్రాహ్యత కనుమరుగవటం ఆరంభమయ్యింది. తరువాత వచ్చేది ద్వాపరయుగం. దానిలో ఆ గ్రాహ్యతలు మరింత క్షీణించినప్పటికీ ఇంకా మానవాళి విద్యుత్ శక్తుల ప్రకృతిని గ్రహించగలిగే ఉంటుంది. ఈ యుగంలో మానవాళి అంతరిక్షపు బాహ్య లోకాలను లోబర్చుకోవటంపై కేంద్రీకరి కేంద్రీకరిస్తుంది. అవరోహణ యుగాలలో చివరిది కలియుగం. అదృష్టవశాత్తు అది చాలా చిన్నది. దానిలో కేవలం పదార్థ ప్రపంచమే మాత్రమే గ్రహించబడుతుంది తప్ప ఏ ఉన్నత శక్తులు గ్రహించబడవు. కొన్ని పురోగమించిన ఆత్మలు మినహా సాధారణ మానవాళి భౌతిక విశ్వాన్ని దాటిందేదీ గ్రహించలేదు.
ఆ తరువాత మనం కాలచక్రపు అవరోహణ విభాగంలోనికి ప్రవేశించి కలియుగం నుంచి ద్వాపరయుగంలోనికి, ఆపై త్రేతాయుగము మరియు సత్యయుగాల్లోనికి ప్రవేశిస్తాము. అవును, సత్యయుగం మళ్ళీ వస్తుంది, కానీ సుదూర భవిష్యత్తులో. అయినప్పటికీ మన సౌర కుటుంబపు స్థితి ఏదైనా ఆ చైతన్యంలో జీవించేవారు, సామూహిక చైతన్య స్థాయికి ఇంకా పరిణితి చెందని వారు ఎప్పుడూ ఉంటారు. మనుషులు భిన్న స్థాయిల ఆధ్యాత్మిక పరిణితిలో ఉంటారు కనుక మానవ జాతిలో నిరంతరము విస్తృత చైతన్య వర్ణమాల వాస్తవీకరించబడుతూ ఉంటుంది. ఆ చక్రంలో మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము? ఈ విషయం గురించి సంపూర్ణ అంగీకారం లేదు. దానికి గల కారణం ఈ మధ్య అంతమైన కలియుగం మన గ్రాహ్యతల్లో చాలా భాగాన్ని మసకబారేటట్లు చేయటము, క్లిష్టమైన ఖగోళ గణాంకాలు చేయగలిగిన వారు ఇప్పుడు లేకపోవటము. మా పరమగురువు పూజ్యశ్రీ యుక్తేశ్వరి గిరివారు ఖగోళ గణిత శాస్త్రాలలో నిష్ణాతులు. ఆయన తన the Holi sciences గ్రంథంలో మనము క్రీస్తు శకము పదిహేడు వందల ప్రాంతంలో ఆరోహణ ద్వాపరయుగంలో ప్రవేశించాం. రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు అంటే వెయ్యి రెండు వందల సంవత్సరాలు అవరోహణ చాపం, వెయ్యి రెండు వందల సంవత్సరాలు ఆరోహణ చాపం నుంచి అంధకారంతో కప్పబడిన మానవాళి జ్ఞాన వివేకాలు ఆ ప్రభావం నుంచి బయటపడుతున్నాయని ఆయన తెలిపారు. మన సమాజంలో కలియుగ మనస్తత్వంతో సృష్టించబడిన అనేక నిర్మాణాలు, సంస్థలు ఓటమి పాలవడానికి కారణం ఇది వివరిస్తుంది. క్రమక్రమంగా వాటి స్థానంలో ఒక ఉన్నత స్థాయి జాగరూకతను ప్రతిబింబించే సంస్థలు, నిర్మాణాలు చోటు చేసుకుంటాయి. కొందరు మనం ఇంకా కలియుగంలోనే ఉన్నామని, కలియుగ చక్రం ఇంకా చాలా కాలం ఉంది అని అంటారు. నాకు ఈ విషయంలో పెద్దగా పరిజ్ఞానం లేదు. ఆ గణిత సూత్రాలు, గణనలతో పరిచయం లేకపోవడం వలన నేను మా పరమగురువు గణనలకే కట్టుబడ్డాను. ముఖ్యంగా గత కొన్ని శతాబ్దాలుగా వేగంగా పురోగమిస్తున్న విజ్ఞాన శాస్త్రపు వెలుగును, ఇప్పుడు మన గ్రహం మీద చోటు చేసుకుంటూ ఉన్న ఆధ్యాత్మిక జాగరూకతను పరిగణలోనికి తీసుకున్నప్పుడు ఇది అన్వయిస్తుంది. మనం ఇంకా ఆరోహణ చాపపు ద్వాపర యుగంలో తొలి సంవత్సరాలలోనే ఉన్నాం కనుక ఇంకా చాలా అజ్ఞానం ఉంది. మనం విషయాన్ని దశాబ్దాలలో కాక శతాబ్దాలు, సహస్రాబ్దాలలో ఆలోచించాలి. క్రీస్తు పూర్వయుగము పదకొండు వేల ఐదు వందలలో హిమానీ నదాలు ఉపసంహరించుకోబడి మానవాళి ఒక నూతన అభివృద్ధి యుగంలో అడుగుపెట్టింది అని పశ్చిమ దేశాల వాళ్ళు భావించినట్లే శ్రీ యుక్తేశ్వరి గిరివారి గణన ప్రకారం అది అవరోహణ సత్యయుగపు ఆరంభం. ఆధ్యాత్మిక గ్రాహ్యతలు పడిపోవటం మొదలైన కాలం. సత్యయుగంలో వేదాలు, విశ్వసత్యాలు, ప్రత్యక్ష గ్రాహ్యతలు కూర్చి నిర్వహించబడ్డాయి. కానీ చాలా కాలం వరకు అవి వ్రాతపూర్వకంగా లేకపోవటం వలన ఆ జ్ఞానంలో అతి స్వల్ప భాగం మాత్రమే నిలిచి ఉంది. ఉన్నత యుగాలలో వ్రాతతో పనిలేదు.
మనోసంచార శక్తి మరి జ్ఞాపక శక్తులు ఇప్పటికంటే అప్పుడు చాలా ఎక్కువగా ఉండేవి. మనము ఇప్పుడు ఒక స్థాయి సామూహిక చైతన్యం నుంచి మరొక స్థాయికి మారుతున్నామని అనేక మంది అంతరావబోధలో భావిస్తున్నారు. కనుక రామాయణం గొప్ప ప్రాధాన్యతను కలిగి ఉంది. అది కూడా ఒక మార్పు చెందే కాలంలో. గత త్రేతాయుగంలో ద్వాపరయుగంలోనికి ప్రవేశించబోయే ముందు ఆధ్యాత్మిక జ్ఞానం ప్రకృతి లోకంతో ప్రత్యక్ష సహవాసం మరింతగా కోల్పోబడిన కాలంలో సంభవించింది. సత్యయుగంలో గొప్ప ఋషులు మానవ సమాజం కోసం తీసుకొని వచ్చిన జ్ఞానాన్ని పరిరక్షించడం కోసం మొట్టమొదటి విద్యా సంస్థలు, ఆశ్రమాలు స్థాపించబడ్డాయి. మానవ ప్రవర్తనను అంతరావబోధ జ్ఞానమైన మంచి చెడు ధర్మాలు ఎంతమాత్రమూ నిర్దేశించలేకపోవడం వలన నూతన ప్రభుత్వ రూపాలు, న్యాయ పరిపాలనా సంస్థలు స్థాపించవలసి వచ్చింది. నూతన మార్గాలలో వ్యక్తిత్వం ఆవిష్కరించబడి ప్రకృతి నుంచి విడివడిన దానికంటే పైన ఒక వేర్పాటు నేను భావం చోటు చేసుకుంది. మనిషి తాను ప్రకృతి లోకాన్ని అదుపు చేయగలగటాన్ని మొట్టమొదటిసారి చూశాడు. అది అతని అహం పెంపొందటం పైన, శక్తివంతుడనని భావించటం పైన ప్రభావం చూపింది. శక్తి పెంపొందుతూ ఉండటం భౌతికంగా మరికొన్ని పొందాలనుకోవటానికి, మహత్తరంగా ఉండాలనుకోవటానికి పురుకొల్పి అత్యాశని పెంపొందించింది. లింగబంధాలు మార్పు చెందాయి. స్త్రీ ఋషులు పవిత్ర జ్ఞానపు వ్యక్తీకరణలో పాలు పంచుకునేవారు. మానవాళి అవసరాలు తీర్చడంలో, నదులు లేని చోట్ల నదులు ప్రవహింపచేయటంలో, అటవీ ఆహార బీజాలు నాటడంలో, ప్రతికూల శక్తులను తీర ప్రాంతాలలోనే నిలిపి ఉంచడంలో తోడ్పడ్డారు. మంత్రాల ద్వారా, మాటలలో పవిత్రత ద్వారా జీవితంలో సమృద్ధి నిలిపి ఉంచేవారు. ఋషుల ఆశీర్వాదాలు, శాపాలు సమాజ సక్రమ నిర్వహణకు ఉపకరించేవి. అయితే యుగ మార్పిడిలో తిరోగమనంలోని త్రేతాయుగం నుంచి అవరోహణలోని ద్వాపరయుగంలో మానవాళి పురోగమించాలంటే ధర్మానికి, విశ్వసత్యాలకు కట్టుబడిన చట్టాలు, నూతన నిబంధనలు ఏర్పరచాలి. కేంద్రీకరణ అంతర్తలాల నుంచి పదార్థ భౌతిక లోకాల అభివృద్ధి వైపు మారుతూ ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముడు, సీతామాత. మానవ పరిణామపు ప్రతి దశలోనూ గొప్ప ప్రేమను వాస్తవీకరించిన, సాక్షాత్కారం పొందినవారు ఉన్నారు. అయితే గత అవరోహణ త్రేతాయుగంలో మానవాళి ఆధ్యాత్మిక దర్శనం బలహీనపడుతున్నప్పుడు మానవ సమాజంలో ధర్మాన్ని పునాదిగా ఏర్పరచడానికి ఈ ప్రేమ మరింతగా కనిపించవలసిన అవసరం ఏర్పడింది.
అప్పుడు ఆ కాలంలో సంపూర్ణమైన పరిపూర్ణ సమత్వంతో కూడిన మానవ ప్రేమను వాస్తవీకరించే లక్ష్యంతో శ్రీరాముడు సీతామాత భూమిపైన ప్రత్యక్షమయ్యారు. వారు సర్వస్వపు క్షేమం తప్ప మరేమీ కోరని అరుదైన నాణ్యమైన దివ్య ప్రేమను, ఉద్వే ఉద్వేగాలు, స్వీయ ఆసక్తులు, కోరిక సొంతం చేసుకోవటాలపైన ఆధారపడిన దానిని మానవాళి భూమిపైన సాక్షాత్కరించే సంభావ్యతను చేసి చూపారు, ప్రదర్శించారు. భూమి లేదా మానవాళికి ఒక పరిణామపు గెంతు అవసరమైనప్పుడు విశ్వాన్ని రక్షించి పురోగమింపచేసే దివ్య చైతన్యపు కోణం ఆ క్రమంలో తోడ్పడడానికి భౌతిక రూపంలో జన్మ తీసుకుంటుంది అని చెప్పబడింది. ఈ దివ్య చైతన్య సంరక్షణ అంశ నారాయణుడు లేదా విష్ణువు అని, దాని స్త్రీ రూపాన్ని నారాయణి లేదా మహాలక్ష్మి అని తెలుపబడింది. శ్రీరాముడు సీతామాతలు ఈ దివ్య చైతన్య అంశల రూపాలు అని, భూమి పరిణామపు మార్పును నిర్దేశించటానికి మానవాళిని మరి భూ సమూహాన్ని నక్షత్ర కేంద్ర అయస్కాంతం నుంచి దూరంగా ఉన్న యాత్రలో దర్శించబోయే నూతన నాగరికత వేళ్లూనుకోవడానికై జన్మ తీసుకున్నారు అని సాంప్రదాయం తెలుపుతుంది. సీత భూమి లేదా సీతలోకం అనే దానిలో నేను చిక్కుకుని ఉన్న నెలల్లో శ్రీరాముడు మరి సీతామాతలు భూమి మీద ఉన్న కాలంలో ప్రకృతి లోకం అంతగా కల్లోలానికి గురి అవ్వకుండా మానవ సమూహాలు భూమిపైన ఉన్న ఇతర జీవులతో కొంత ఐక్యతతోనే జీవించేవి. అయితే మానవ జనాభా పెరిగి తన భూభాగాన్ని విస్తరించుకుంటుండటంతో ఇది మారుతూ సహజ పదార్థాలు కోల్పోబడి జనక మహారాజు వ్యవసాయాన్ని చేపట్టవలసిన అవసరాన్ని గుర్తించారు. నేను జనక మహారాజు పట్ల ప్రగాఢ గౌరవాన్ని పెంపొందించుకుని ఆయన చేపట్టిన ఉన్నత కార్యక్రమాలకు తగిన గుర్తింపు పొందలేదు అనుకునేదానిని. మన నాగరికతకు అవసరమైన నమూనాలలో కొన్నింటిని ఆయనే ఏర్పరిచారు. తరువాత వాటిని శ్రీరాముడు ప్రాచుర్యంలోనికి తెచ్చాడు. మిథిలలో ప్రారంభించబడినవి అయోధ్యలో పెంపొందించబడ్డాయి. జనక మహారాజు పట్ల శ్రీరామునికి గల కృతజ్ఞతా గౌరవాలు నన్నెంతో కదిలించాయి. అయోధ్య మిథిలల మధ్య వివాహానికి గల గాఢ అర్థం స్పష్టమైనది. నాగరికత వికాసానికై అయోధ్య శక్తి సామర్థ్యాలు మిథిలలోని జ్ఞాన వివేకాలతో ఏకమైతే ధర్మంపైన ఆధారపడిన సమాజం స్థాపించబడుతుంది. సీతామాత మిథిలలో గ్రహించిన జ్ఞానమంతా అయోధ్యలో అయోధ్య అభివృద్ధిలో నిర్దేశకత్వం చేసింది.
పశ్చిమ దేశాలలో ప్రజాస్వామ్య బీజాలు ప్రాచీన గ్రీకులో నాటబడ్డాయని చెబుతారు. కానీ ఈ పశ్చిమ కేంద్రిక దృష్టి ప్రపంచంలోని మిగిలిన భాగాలలో తొలినాళ్లలో జరిగిన దానిని పరిగణించలేదు. ప్రజాస్వామ్య బీజాలు గ్రీకులో కంటే సహస్రాబ్దాల ముందే మిథిలలో నాటబడి ప్రాణం పోసుకున్నాయి. అందువలననే ఆధునిక భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంగా శక్తివంతంగా విరాజిల్లుతోంది. ఆధ్యాత్మిక జ్ఞానం తగ్గిపోయినప్పుడు భవిష్యత్తు మహారాజులు శ్రీరాముని కాలంలో రావణుని వలె అధికారం కోల్పోవడాన్ని జనక మహారాజు దర్శించారు. ప్రజల చేత ప్రజల కొరకు స్వపరిపాలనను అభివృద్ధి చేయవలసిన అవసరాన్ని ఆయన అర్థం చేసుకున్నారు. అందువలనే ఆ విషయాలను ఆచరణలోనికి తేవటానికి గ్రామ సంఘాలను ఏర్పాటు చేశారు. ఈ ఆలోచన నమూనాలే మానవ పరిణామాన్ని నిర్దేశించాయి. సామూహికంగా స్వీకరించబడి మరింత పరిణితి చెందిన జీవరూపాలకు దారితీసే ప్రయోజనకర ఆలోచన నమూనాలను ఏర్పరచటం అవతారమూర్తుల మరి గొప్ప అధినేతల పాత్రలలోనొకటి. చరిత్ర యొక్క ఆ స్థితిలో అంతరావబోధ నైపుణ్యం తగ్గి హేతువాదం పెరగడం నేను కూడా గమనించాను. మానవాళి బయటవైపు కేంద్రీకరించే కొద్దీ అంతర్లోకాలతో బంధం బలహీనపడింది. దేవీ దేవతలను సూర్యకిరణాలలోనో, చంద్రుని నీడలోనో, నీటి నుంచి వచ్చే పొగమంచులోనో పాక్షికంగా దర్శించడమో లేదా భావించడమో చేయగల అతి కొద్ది మందికి తప్ప మిగిలిన వారికి కనిపించడం ఆగిపోయింది. నెమ్మదిగా అది సంగ్రహణాలుగా లేదా మూఢ విశ్వాసాలకు చెందిన అంచనాలుగా మారడం పెరిగింది. వాటి మూలం మరి నిధుల గురించి నిజమైన అవగాహన, ఉన్నత యుగాల జ్ఞానాన్ని, ఉన్నత లోకాలతో బంధాన్ని నిలిపి ఉంచుకోవటమే తమ కర్తవ్యంగా గల ఆశ్రమాలకు ఉపసంహరించుకోబడ్డాయి. అందుకే ఆ విద్యా సంస్థల స్థాపన కొనసాగింపులకు అంత ప్రాధాన్యత ఉంది. సుదీర్ఘ కాలం వెనుక శ్రీరాముడు సీతామాతల జీవితాలలో సంభవించిన దానిని ప్రతి యుగపు గ్రాహ్యత స్పందనలను బట్టి అవగాహన చేసుకోవలసి ఉంటుంది. ఆ కథలను ఘనీభవించిన కాలదృష్టితో చెప్పకూడదు. మారుతున్న మానవ పరిస్థితులకు అనుగుణంగా సజీవ రూపాలలో మాట్లాడుతున్నట్లు ఉండాలి. మనం బాహ్య విషయాలనే కాక అంతర్విషయాలను కూడా అర్థం చేసుకుని అదృశ్య తలాలలో ఏం సంభవించడం వలన ఈ బాహ్య చర్యలు వ్యక్తీకరించబడ్డాయో తెలుసుకోగలగాలి. ఇది ప్రగాఢ బోధన. ఈ చారిత్రాత్మక కథ యొక్క అనేక కథనాలు శ్రీరాముని బాహ్య విజయాలను గురించే తెలియజేస్తాయి తప్ప శ్రీరాముడు సీతామాతలు నిజంగా చేసినది వారు మానవ మనస్సులు హృదయాల పరిణామాన్ని నిరంతరంగా నిర్దేశించడం కొనసాగిస్తున్నారన్నది వెలుగులోనికి రాలేదు. నారాయణుడు నారాయణిల అవతారాలుగా సృష్టిని సృష్టించడం, బాహ్య అంతర్లోకాలను వికసింపచేయటానికి తోడ్పడడం, వాటి స్వీయ వినాశనాల నుంచి నిరోధించడం, సృష్టి యొక్క దివ్యశక్తులను సమన్వయ సమ్మేళనంలోనూ రూపాంతరీకరణలోనూ తోడ్పడడం వారి యొక్క ముఖ్య బాధ్యత. కనుక వారికి మానవ రూపం ఉన్నా లేకపోయినా వారి ఉనికి నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మాత సందేశం. ఇప్పుడు మనం కూడా ఒక యుగం నుంచి మరొక యుగానికి మార్పు చెందే కాలంలో ఉన్నాము. కనుక శ్రీరాముడు సీతామాతల కథనం ప్రత్యేక ప్రాముఖ్యత సంతరించుకుంది. మానవాళి అంతర్లోకాల పట్ల ఎరుకను, వాటిని చేరే మార్గాన్ని కోల్పోతున్నప్పుడు బాహ్యతతోనూ పదార్థ ప్రపంచపు అభివృద్ధితోనూ వెల్లువెత్తబడే రోజులు మానవాళి ముందుకు రావటం మొదలైనప్పుడు వారు ధర్మం గురించిన జ్ఞానాన్ని సంరక్షించడంలో తోడ్పడడానికై భూమిపై ప్రత్యక్షమయ్యారు. మన సమకాలీన ప్రపంచంలో ఈ కాలంలో మన భౌతిక పర్యావరణాన్ని వినాశనానికి చేరువ చేసిన దశలో మనము ఇప్పుడు అంతర్క్షేత్రంతో తిరిగి అనుసంధానం పొందాలి. ఈ అసమతుల్యతలను సరిచేయటానికి బాహ్య అంతర్లోకాల మధ్య మనం వారధి నిర్మించాలి. సీతామాత యొక్క అత్యవసర సందేశాలలో ముఖ్యమైనది భూమి పట్ల, దానిపైన గల సర్వజీవుల పట్ల ప్రేమను కలిగి ఉండటం. ఈ ప్రేమ ద్వారా మనం మన ప్రపంచాన్ని, కేవలం భూమినే కాక మొత్తం విశ్వమంతటిని నడిపించే నియమాలను చలనంలోనికి తెచ్చిన దివ్యశక్తులను గౌరవిస్తాం. ఇప్పుడు మనం పరస్పరానుసంధానత, పరస్పరాధారిత వంటి సంచలన పదాలు వినడం సర్వసాధారణమయ్యింది. కానీ ఆ విశ్వనియమాల నిజమైన అర్థం, సమాచారం మన చైతన్యానికి, ప్రవర్తనకు అందిందా? పరస్పరానుసంధానత అనేది భూమికి, దాని జీవావరణ వ్యవస్థలకు మాత్రమే కాక గ్రహ నక్షత్ర మండల శరీరాలన్నింటికీ ఎంత దూరంలో ఉన్నప్పటికీ మన ఉనికిలోని ఉన్నత లోకాలకు, మానవ నేత్రాలకు కనబడిన వాటికి కూడా వర్తిస్తుంది. సృష్టిలోని ప్రతి భాగము ప్రతి ఇతర భాగంతో అనుసంధానింపబడి ప్రతి దానిని ప్రభావితం చేస్తుంది. మాత కాలంలోని ఋషులు మానవాళి కోసం సంరక్షించదలుచుకున్న జ్ఞానం ఇదే. అది తిరిగి పొందినప్పుడు మనం విశ్వంలో మన స్థానం గురించి మరింత ఉన్నతంగా అవగాహన చేసుకుంటాం. సమాజం ప్రపంచం పట్ల తన పితృస్వామ్యపు ఇరుకైన దృక్పథాన్ని రూపొందించి సంపూర్ణంగా వాస్తవీకరింపచేయడానికి ముందే శ్రీరాముడు సీతామాతలు జీవించారు. అయినా వారి సాంప్రదాయ జీవన విధానం ఈ పూర్వ పితృస్వామిక ధోరణిని ప్రతిబింబించదు. దానికి బదులు వారి జీవితాలు అనేక శతాబ్దాల తరువాత అభివృద్ధి చెందిన పితృస్వామ్యపు పట్టకం గుండా చూపబడ్డాయి. అందుకే సాంప్రదాయ వివరణలలో సీత జీవితం గురించి చాలా కొద్దిగా మాత్రమే తెలుపబడింది. సామూహిక జ్ఞాపక నిధిని లోతుగా తవ్వినప్పుడు మాత్రమే ఆమె కథ తెలుసుకోగలం. ఇది స్త్రీశక్తి తిరిగి భూమిపైకి రావడంలో అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న సమయం కనుక ఆ కృషి చేయబడింది. సీత జీవిత కాలంలో అనేక మంది మహిళా ఋషులు ఉండేవారు. వారు తమ భర్తల వలనే మానవ సమాజాన్ని రూపొందించడంలో చురుకైన పాత్ర పోషించారు. సత్య త్రేతాయుగాలలో మహిళా ఋషులకు పూర్తి స్వేచ్ఛ స్వతంత్రాలు ఉండేవి. అయితే సీత ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తరువాత అనతి కాలంలోనే అది మారిపోయింది. సుదీర్ఘ మహిళా ఋషి పరంపర అంతంలోనే ఆమె ఉంది. అంతం అనడానికి కారణం కాలక్రమంలో వారు ఉపసంహరించుకోబడి తక్కువగా చూపబడుతూ వారి స్వరాలు మూగబోయి కనుమరుగయ్యారు. తూర్పు పశ్చిమ దేశాలు రెండింటిలోనూ ఇది సత్యమే. అవరోహణ ద్వాపరయుగంలో మానవ సమాజపు అభివృద్ధిలో కలియుగం తనతో తెచ్చిన స్త్రీల మనోశక్తులు, స్త్రీల పాత్రల అణిచివేత కలిసిన ధోరణి నేపథ్యంలో సాంప్రదాయకంగా చెప్పబడిన రామాయణ కథనం అంగీకరించబడి పితృస్వామ్య నాయకులు మానవ మనస్సులలోనూ సమాజంలోనూ పాదుకొల్పదలుచుకున్న బోధనలనే చేరవేసింది. సీత కథను అనుభూతి చెందటము, మన కోసం ఆమె సందేశం తీసుకోవటాలలోనూ నేను ప్రగాఢానందం పొందడము ఉన్నత జ్ఞాపకాల వలనే జరిగింది. ప్రపంచంలో అందరికీ తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ వాసులకు, స్త్రీలు మరి పురుషులకు ఎంతో ముఖ్యమైనది ఇది. ఈ కలియుగంలో ప్రపంచం ధోరణి మన ఆలోచనలను మలచి మన అచేతన మానసంలోనికి అనేక సూక్ష్మ మార్గాలలో ప్రగాఢంగా చొచ్చుకుపోయింది. దాని నుంచి విడుదల పొందటానికి మనం ఎంతో ఇబ్బంది పడుతున్నాము. ముగింపు. ఇప్పుడు మనం ఒక నూతన యుగంలో ఉన్నాము. ఆరోహణ ద్వాపర యుగంలో కాలు పెట్టాము. ఇప్పుడు ఉద్భవిస్తున్న చైతన్యంలో కలియుగపు అణిచివేత ధోరణులకు తావులేదు. స్త్రీలు ఛాయల నుంచి బయటకు వస్తున్నారు. కనుక సీత కథను తిరిగి చెప్పటం ముఖ్యం. సీతను బాధితురాలిగా, రెండవ శ్రేణి వ్యక్తిగా, ఇంకా చెప్పాలంటే ఉపపాత్రగా ఆరోపించి చూపించబడిన దానిని మన సామూహిక చైతన్యం నుంచి తుడిచిపెట్టి ఆమెను ఆ వికాసపు కథనాన్ని రూపొందించడంలో రామునితో సమానమైన భాగస్వామిగా చూడాలి. ఆ పాతకాలపు అభిప్రాయమైన కర్తవ్యం కొరకు ప్రేమ నుంచి విడిపోవాలి అన్న దానిని తీసివేయాలి. శ్రీరాముడు సీతామాతలు వాస్తవంలో ఎవరో తెలుసుకున్నప్పుడు కలియుగంలో మన మనసుల్లో ఏర్పడిన సంకెళ్ళు తెంచివేయబడతాయి.
శ్రీరాముని అనుంగు పత్ని శీలవతి అని ప్రాచుర్యంలో ఉన్నదానికంటే సీత చాలా మిన్నయైనది. ఆమెను ఆ విధంగా మాత్రమే చూడడం స్త్రీ పురుషులకు ఇద్దరికీ గొప్ప అన్యాయం. సీతను అంకితత్వం గల భార్యగా మాత్రమే చూడడం అనేది అప్పుడు ఇప్పుడు మూర్తీభవించిన ధర్మం, ప్రేమల స్వరూపమైన శ్రీరాముని వాస్తవాన్ని తోసిపుచ్చటం. ఇందుకోసమేనా ఆయన స్త్రీ రూపమైన నారాయణితో పాటు జన్మించింది. మానవ శరీరంలో ఈ ప్రేమలు వాస్తవీకరించడానికి, మానవ పురోగతికి లింగ సమానత్వపు అవసరాన్ని చూపడానికి వారు వచ్చారు. మానవాళి భవితవ్యం మానవ మనస్సు, హృదయాల అభివృద్ధిపైన, వివేచన, న్యాయబద్ధతలు అలవరుచుకోవటం పైన, వ్యక్తిగత బాధ్యతను స్వీకరించటం పైన ఆధారపడి ఉంది అని వారు గుర్తించారు. విశ్వనియమమైన ధర్మం పైన ఆధారపడిన నాగరికతను స్థాపించిన వారిగా శ్రీరాముడు ప్రసిద్ధుడు. ఈ ధర్మపు హృదయం ఏమిటి? ప్రేమ. విశ్వనియమాలను చలనంలో ఉంచేది ప్రేమయే. ప్రేమ అయస్కాంత గురుత్వాకర్షణ క్షేత్రాలను కలిగి ఉన్న పాత్ర. వాస్తవీకరణలకు, వాటి చలనాలకు వాస్తవీకరించబడిన ప్రతీది క్రమంగా అంతిమ వాస్తవమైన శూన్యంలోనికి తిరిగి చేరే విధంగా రూపాంతరీకరించబడడానికి కారణం ప్రేమ యొక్క శక్తియే. శ్రీరాముడు సీతామాత పరస్పరము తమ సామ్రాజ్యంలోని ప్రజలందరి పట్ల, తమ అరణ్యంలోని జీవరాశుల పట్ల, స్వయంగా భూమాత పట్ల, సుదూరంగా ప్ర ప్రకాశించే నక్షత్రాల పట్ల ప్రదర్శించిన ప్రేమ ఇదే. ప్రేమ లేకుండా ధర్మం లేదు. ప్రేమ లేకుండా న్యాయం లేదు. సృష్టి సార్వస్వాన్ని నేసింది ప్రేమయే. ఆ ప్రేమను భూమిపైకి తెచ్చి భౌతిక తలంపై ఈ దివ్య లక్షణాన్ని జాగృతీకరించి వాస్తవీకరించడం శ్రీరాముడు సీతామాతల లక్ష్యం. దాని వలన అది మనం ఇంకా సాధించవలసి ఉన్న భవిష్యత్తులో అందరికీ నమూనాగాను, ఆ భవిష్యత్తుకు పునాదిగాను ఉంటుంది. వారి జీవితాలకు ప్రేమయే మూలం. వారి చర్యలన్నింటినీ నిర్దేశించింది అదే. ఇప్పుడు మనకు వారి సందేశం ఇదే. శ్రీరాముడు సీతామాతల కథను తూర్పు పడమర దేశాలలో లోతుగా పరిశీలించవలసిన అవసరానికి కారణం వారు మానవ చరిత్రలో ఎప్పుడో ఒకసారి ప్రత్యక్షమయ్యే చారిత్రక రూపాలు కాదు, లేదా పురాణాలలో కనిపించే విగ్రహాలకు సంకేతం కాదు. వారు మానవజాతిని నిర్దేశించడానికి కొనసాగే సజీవ వాస్తవాలు. వారు ప్రజలకు ప్రత్యక్షమవ్వటం, సందేశాలు ఇవ్వడం, ఆశీర్వదించడం, ఉన్నతీకరించడం, భూమిని ప్రేమతో ముంచెత్తటం కొనసాగిస్తారు. నేను ఆ ప్రేమను అనుభూతి చెందాను, వారి ఆశీస్సులను పొందాను.
ఈ పుస్తకంలోని కథలను మీతో పంచుకోవడానికి కారణం, మీరు కూడా శ్రీరాముడు సీతామాతలచే ఈ భూమిపైకి తేబడిన ఈ ప్రత్యేకమైన నాణ్యత గల ప్రేమను అనుభూతి చెందుతారని, భూమిపై దాని వాస్తవీకరణలో తోడ్పడతారని. జై సీతారాం, జై మాత. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో సీతాయణం అనే పుస్తకం పూర్తయింది. రేపటి నుంచి మరో పుస్తకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.